ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఈరోజు వాగ్దానము నీ చేతి పనులను ఆశీర్వదించును. ఆ రోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మోషే ద్వారా మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఎంతమంది ఈ వాగ్దానాన్ని నమ్మి బిలీవ్ చేసి విశ్వాసం ఉంచుతున్నారో, ఈ వాగ్దానాన్ని దేవుడు ఈరోజు నా జీవితంలో నెరవేర్చును గాక అని ఎంతమంది క్లెయిమ్ చేసుకుంటున్నారో దేవుడు వారి జీవితంలో నెరవేర్చును గాక. ప్రభునందు ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడే ఎన్నుకున్నాడు. ఆ ప్రజలు దేవునికి ప్రియమైన వారు. వారే కాదండి, యేసుక్రీస్తు ద్వారా దేవునికి మనం కూడా ప్రియమైన వాళ్ళం. మనల్ని కూడా దేవుడు లోకములో నుంచి ప్రత్యేకపరుచుకొని ఎన్నుకున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు ఒక గొప్ప ఈ వాగ్దానములో, నువ్వు చేస్తున్న ఎన్నో విషయాల్లో ఒక పని చేస్తూ ఉంటే అది బ్లెస్ అవ్వట్లేదు. ఒక వ్యాపారం చేస్తున్నా, చేతి పని చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, ఏ పనైనా సరే పనులన్నిట్లో నువ్వు చాలా ఇబ్బందికరమైన జీవితంలో ఉన్నావేమో. అందుకే దేవుడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలుతో చెప్తున్న దేవుడు నీతో చెప్తున్నాడు, నీ చేతి పనులను ఆశీర్వదిస్తానని చెప్తున్నాడండి. ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆయనకున్న గొప్ప విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం ఏంటంటే దేవుడు తప్పకుండా సఫలపరుస్తాడు. నిజంగా దేవుడు ప్రతిదాన్ని సఫలపరుస్తాడని ఒక స్థిరమైన విశ్వాసం, బలమైన విశ్వాసం ఉండేది. ఒకరోజు నిజంగా తన జీవితంలో మంచి బాగున్నాడు, కానీ తనకు కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు మటుకి నిరుద్యోగమైన జీవితంలో ఉన్నాడు, ఏ పని చేయట్లేదు. ఈరోజు చాలామంది జీవితాల్లో తల్లిదండ్రులు పనిచేసేవారుగా ఉంటే పిల్లలు నిరుద్యోగులుగా, పని చేయని వారుగా ఎన్ని కుటుంబాల్లో ఉన్నారండి. ఈరోజు వాగ్దానం ఏంటండగా మీ కుటుంబాల్లో కూడా ఇలా ఉండి ఉండొచ్చు.
నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి నిజంగా చాలామంది వాళ్ళు ఏమనేవాళ్ళు అంటే, నీ కొడుకు ఏ పని చేయట్లేదు, దేవుడు దేవుడు అని అంటున్నావు, విశ్వాసం విశ్వాసం అని అంటున్నావు, ఏంటి నీ విశ్వాసం అన్నట్టుగా చాలా అవమానపరిచారు. వాళ్ళే కదండి, కుటుంబీకులు చాలామంది తెలిసిన వాళ్ళు అందరూ అవమానపరిచారు. ఆయన చాలా చిన్నగా ఏం చెప్పేవాడంటే, దేవుడు పరలోకంలో ఉన్నాడు, ఆయనకి ప్రార్థన చేస్తున్నాం, నా బిడ్డ విషయంలో దేవుడు మంచి శ్రేష్టమైనదే ఇస్తాడు అని ఎప్పుడు విశ్వాస సహితంగా మాట్లాడేవాడు. దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడని. చాలామంది అనేవాళ్ళు, ఇదిగో మా పిల్లలు చూడు నెలకి ఎన్ని వేల రూపాయలు సంపాదిస్తున్నారు, మా పిల్లలు చూడండి కొన్ని లక్షల రూపాయలు సంపాదిస్తున్నారని చెప్పి అనేవారు. కానీ ప్రార్థన దేవుడి మీద ఆధారపడినటువంటి వ్యక్తి జీవితంలో ఒకనాడు ఒక టైం వచ్చింది. ఆ టైంలో ఆ వ్యక్తికి, ఆ కుమారుడికి శ్రేష్టమైన జాబ్ వచ్చిందండి. ఆ జాబ్ ఎలాంటి తెలుసండి? ప్రార్థన ద్వారా పరలోకం నుంచి దేవుడి దగ్గర నుంచి వచ్చిన జవాబు కాబట్టి వీళ్ళందరికంటే శ్రేష్టమైన స్థాయిలో దేవుడు తీసుకొచ్చాడు. ఒకరోజు వాళ్ళ స్నేహితులు బంధువులు అన్నారు, మీ దేవుడు చాలా గొప్పోడు, మీ దేవుడు మీ చేతి పనిని ఆశీర్వదించాడని వాళ్ళే ఒప్పుకున్నారు. వాళ్ళే ఒప్పుకోవటం కాదండి, నీ కుటుంబంలో కూడా దేవుడు అంటున్నాడు, నీ కుమార్తె కుమారుడు ఎన్ని జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్నారు, పనుల కొరకు ఎదురు చూస్తున్నారు, ఏం చెయ్యాలో అర్థం కాని స్థితిలో డబ్బు కూడా చేత్తో పట్టుకొని తిరుగుతూ ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నూతన డోర్లు మీకు ఓపెన్ చేయబోతున్నాడు, పరలోక బ్లెస్సింగ్స్ మీరు పొందబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది ఈరోజు ఈ వాగ్దానాన్ని, నీ చేతి పనుల్ని ఆశీర్వదించిన వాగ్దానాన్ని ఎంతమంది నమ్మి విశ్వాసం ఉంచి క్లెయిమ్ చేసుకున్నారో, ఈరోజు నూతనమైన వ్యాపారాలు ఆరంభించబడినగాక, నీ చిత్తానుసారమైన ఉద్యోగాలు వాళ్ళు నన్ను మొదలుపెట్టినగాక, నీ చిత్తానుసారమైన ప్రణాళికలు నెరవేర్చబడినగాక, ప్రతివి ఏసునామములో దీవించబడినగాక, ఏసు నామములో తండ్రి. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారు, దయనే కిరీటము ఆయుష్కాలాన్ని వారికి దయచేయండి, సంవత్సరమనే దయాకిరీటం వారికి దయింపు చేయండి. ఎంతమంది బిడ్డలు దంపతులు ప్రభువా ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్నారు, వారిని మీరు ఆశీర్వదించండి, వారికి ఎడబాటు లేకుండా అన్ని విషయాల్లో ఆశీర్వాదకరంగా మార్చండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.